ఆదికాండము ఆరంభాలు, పరిచయం, పేరు. మూల భాష అయిన హీబ్రూలో రాసిన పాత ఒడంబడిక గ్రంథ వ్రాత ప్రతులలో పుస్తకాలకు పేర్లు ఉండేవి కావు. యూదులు దేవుడు వారికి తన వాక్కు ఇచ్చాడు గదా, సాధారణంగా ప్రతి పుస్తకంలో మొదటి వచనంలోని మొదటి ఒకటి లేక రెండు మాటలను ఆ పుస్తకం పేరుగా పిలుచుకునేవారు. హీబ్రూలో ఆదికాండంలోని మొదటి పదం ఆదిలో అని అర్థమిచ్చే పదం కాబట్టి యూదులు ఆ పుస్తకానికి ఆ పేరు పెట్టారు. తరువాత కొన్ని శతాబ్దాలకు హీబ్రూ పండితులు పాత ఒడంబడిక గ్రంథాన్ని గ్రీకు భాషలో తర్జుమా చేసి ప్రతి పుస్తకానికి పేరు పెట్టారు. ఈ తర్జుమాను సెప్టుయాజింట్ అంటారు. చాలా కాలం తరువాత ఈ పేర్లు బైబిల్ యొక్క లాటిన్ తర్జుమాలోకి వచ్చాయి. ఇంకా కొన్ని శతాబ్దాల తరువాత ఈ పేర్లను బైబిల్ యొక్క ఇంగ్లీషు తర్జుమాలో వాడారు. ఈ విధంగానే ఈ పేర్లు తెలుగు బైబిల్లో కూడా వాడడం జరిగింది. అంతేగాని దేవుని ప్రేరేపణ వల్ల ఈ పేర్లు రాలేదు. రచయిత మోషే. బైబిల్లోని మొదటి ఐదు పుస్తకాలు మోషే రాశాడని యూదుల గట్టి నమ్మకం. ఈ నమ్మకాన్ని దృఢపరచడానికి బైబిల్లోనే గట్టి సాక్ష్యాధారాలు ఉన్నాయి. నిర్గమకాండము పదిహేడవ అధ్యాయం పద్నాలుగవ వచనం, నిర్గమకాండము ఇరవై నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం, నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం మరియు సంఖ్యాకాండము ముప్పై మూడవ అధ్యాయం రెండవ వచనం, ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం, ద్వితీయోపదేశకాండం ఇరవై నాలుగవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం, యెహోషువ గ్రంథం ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనం, యెహోషువ గ్రంథము ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం, మొదటి రాజుల గ్రంథము రెండవ అధ్యాయం మూడవ వచనము, లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము నలభై నాలుగవ వచనము, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనము చూడండి. అన్నిటికంటే ముఖ్యమైనది ఏమిటంటే ప్రభు అయిన యేసుక్రీస్తు తానే ఈ నమ్మకముతో ఏకీభవిస్తూ మోషే తన గురించి రాశాడని అన్నాడు. మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం, యోహాను సువార్త ఐదవ అధ్యాయం నలభై ఆరు నలభై ఏడు వచనాలు, యోహాను సువార్త ఏడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని చూడండి. వ్రాసిన కాలం బహుశా క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల నలభై ఆరవ సంవత్సరం లేక పద్నాలుగు వందల ఆరవ సంవత్సర మధ్యకాలంలో.
ముఖ్యాంశము: ఆరంభాలు. ఇక్కడ ఉన్నది దేవుడు తనను తాను వెల్లడి చేసుకోవడం గురించిన ఆరంభం. ప్రపంచ ప్రారంభం, మానవ జాతి పాపం, పాప విమోచన కోసం దేవుని పద్ధతి, వివిధ జాతుల ఆరంభాలు, దేవుడు తన వాక్కును అందించిన ఇస్రాయేల్ ప్రజల ఆరంభం. విషయ సూచిక: ఆకాశాలు భూమిని సృజించడం. ఆదికాండము మొదటి అధ్యాయము మొదటి వచనము నుండి ముప్పై ఒకటవ వచనం వరకు. సృష్టిని గురించిన మరింత సమాచారం ఆదికాండము రెండవ అధ్యాయం మొదటి వచనం నుండి ఇరవై ఐదు వచనముల వరకు. మనిషి పాపంలో పడడం, దాని ఫలితం ఆదికాండము మూడవ అధ్యాయము మొదటి వచనము నుండి ఇరవై నాలుగు వచనాల వరకు. కయీను హేబెలు ఆదికాండము నాలుగవ అధ్యాయం మొదటి వచనం నుండి పద్దెనిమిదవ వచనం వరకు. కయీను సంతతి వాళ్ళ గుణము ఆదికాండము నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము నుండి ఇరవై నాలుగవ వచనం వరకు. మొదటి ప్రజల వంశావళి ఆదికాండము ఐదవ అధ్యాయం మొదటి వచనము నుండి ముప్పై రెండవ వచనముల వరకు. నోవాహు ఓడ జలప్రలయం ఆరవ అధ్యాయం మొదటి వచనం నుండి అదే రీతిగా ఎనిమిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం వరకు. నోవాహుతో దేవుని ఒడంబడిక ఆదికాండం తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం నుండి పదిహేడు వచనముల వరకు. వివిధ దేశాల ప్రారంభం ఆదికాండము తొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం నుండి పదవ అధ్యాయం ముప్పై రెండు వచనం వరకు. బాబేలు గోపురం ఆదికాండం పదకొండవ అధ్యాయం మొదటి వచనం నుండి తొమ్మిదవ వచనం వరకు. మరిన్ని వంశావళులు ఆదికాండం పదకొండవ అధ్యాయం పదవ వచనం నుండి ముప్పై రెండవ వచనం వరకు. అబ్రహాము దేవుని పిలుపును శిరసా వహించడం ఆదికాండము పన్నెండవ అధ్యాయం మొదటి వచనం నుండి తొమ్మిదవ వచనం వరకు. ఈజిప్టులో అబ్రహాము ఆదికాండం పన్నెండవ అధ్యాయము పదవ వచనం నుండి ఇరవై వచనముల వరకు. లోతు అబ్రహాము విడిపోవడం ఆదికాండము పదమూడవ అధ్యాయం మొదటి వచనము నుండి పద్దెనిమిదవ వచనం వరకు. అబ్రహాము లోతును రక్షించడం ఆదికాండము పద్నాలుగవ అధ్యాయం మొదటి వచనం నుండి పదిహేడు వచనముల వరకు. అబ్రహాము మెల్కీసెదెకు ఆదికాండము పద్నాలుగవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వచనములు. అబ్రహాముకు దేవుని వాగ్దానాలు ఆదికాండం పదిహేనవ అధ్యాయం మొదటి వచనం నుండి పంతొమ్మిదవ వచనం వరకు. ఇష్మాయేల్ పుట్టుక పదహారవ అధ్యాయం ఒకటి పదిహేను. సున్నతి సంస్కారం గురించిన ఆజ్ఞ ఆదికాండము పదిహేడవ అధ్యాయం మొదటి వచనం నుండి పద్నాలుగు వచనముల వరకు. ఇస్సాకును గురించిన వాగ్దానం ఆదికాండము పదిహేడవ అధ్యాయం పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది వచనముల వరకు. అబ్రహాము ముగ్గురు అతిథులు ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయం మొదటి వచనం నుండి పదిహేను వచనం వరకు. అబ్రహాము సొదొమ గురించి ప్రార్థించడం ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయం పదహారవ వచనం నుండి ముప్పై మూడవ వచనం వరకు. సొదొమ నాశనం ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయం ఒకటి నుండి ఇరవై తొమ్మిదవ వచనం వరకు.
లోతు అతని కుమార్తెలు ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయం ముప్పైవ వచనం నుండి ముప్పై ఎనిమిదవ వచనం వరకు. అబ్రహాము అబీమెలెకు ఆదికాండం ఇరవైవ అధ్యాయం మొదటి వచనం నుండి పద్దెనిమిదవ వచనం వరకు. ఇస్సాకు పుట్టుక, ఇష్మాయేల్ వీడుకోలు ఆదికాండం ఇరవై ఒకటవ అధ్యాయం మొదటి వచనం నుండి ఇరవై ఒకటవ వచనం వరకు. ఇస్సాకు గురించి దేవుడు అబ్రహామును పరీక్షించడం ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయం మొదటి వచనం నుండి పంతొమ్మిదవ వచనం వరకు. శారా మరణం, భూస్థాపన ఆదికాండం ఇరవై మూడవ అధ్యాయం మొదటి వచనం నుండి ఇరవై వచనముల వరకు. ఇస్సాకు కోసం పెండ్లి కూతురు ఆదికాండం ఇరవై నాలుగవ అధ్యాయం మొదటి వచనం నుండి అరవై ఏడు వచనముల వరకు. అబ్రహాము చనిపోవడం ఇరవై ఐదవ అధ్యాయం ఆదికాండము మొదటి వచనము నుండి పదకొండవ వచనం వరకు. ఇష్మాయేలు సంతానం ఆదికాండము ఇరవై ఐదవ అధ్యాయము పన్నెండవ వచనం నుండి పద్దెనిమిదవ వచనం వరకు. యాకోబు ఏశావుల పుట్టుక ఆదికాండం ఇరవై ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం నుండి ఇరవై ఆరు వచనముల వరకు. ఏశావు తన జన్మ హక్కును యాకోబుకు అమ్మడం ఆదికాండము ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం నుండి ముప్పై నాలుగవ వచనం వరకు. ఇస్సాకు అబీమెలెకు ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయం మొదటి వచనం నుండి ముప్పై మూడవ వచనం వరకు. యాకోబు ఇస్సాకును మోసం చేసి అతని దీవెనలు పొందడం ఆదికాండము ఇరవై ఏడవ అధ్యాయం మొదటి వచనం నుండి ఇరవై తొమ్మిదవ వచనం వరకు. ఏశావుకు నష్టం, అతని కోపం ఆదికాండము ఇరవై ఏడవ అధ్యాయం ముప్పై వచనం నుండి నలభై ఐదవ వచనం వరకు. యాకోబు లాబాను దగ్గరకు పారిపోవడం ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనం నుండి ఇరవై రెండవ వచనం వరకు. యాకోబుకు వచ్చిన నిచ్చెన కల ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదవ వచనం నుండి ఇరవై రెండవ వచనం వరకు. యాకోబు భార్యలు పిల్లలు ఆదికాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనం నుండి చివరి వచనం వరకు, అలాగే ఆదికాండము ముప్పైవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం వరకు. యాకోబు లాబాను ఇద్దరు మోసగాళ్ళు ఆదికాండం ముప్పైవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం నుండి నలభై మూడవ వచనం వరకు. యాకోబు పలాయనం, లాబాను వెంటబడడం ఆదికాండం ముప్పై ఒకటవ అధ్యాయం మొదటి వచనం నుండి యాభై ఐదవ వచనం వరకు. యాకోబు ఏశావును కలుసుకోవడానికి సిద్ధపడడం ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయం మొదటి వచనం నుండి ఇరవై ఒకటవ వచనం వరకు. యాకోబు దేవదూతతో పెనుగులాడడం ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం నుండి ముప్పై రెండవ వచనం వరకు. యాకోబు ఏశావుల కలయిక ఆదికాండం ముప్పై మూడవ అధ్యాయం మొదటి వచనం నుండి పదిహేడు వచనంలో వరకు. షెకెంలో యాకోబు ఆదికాండం ముప్పై నాలుగవ అధ్యాయం మొదటి వచనం నుండి ముప్పై ఒకటవ వచనం వరకు. బేతేలులో యాకోబు ఆదికాండం ముప్పై ఐదవ అధ్యాయం మొదటి వచనం నుండి పదిహేను వచనంలో వరకు. ఇస్సాకు రాహేలుల మరణం ఆదికాండం ముప్పై ఐదవ అధ్యాయం పదహారు వచనము నుండి ఇరవై తొమ్మిదవ వచనం వరకు. ఏశావు వంశావళి ఆదికాండం ముప్పై ఆరవ అధ్యాయం మొదటి వచనం నుండి నలభై మూడవ వచనం వరకు. యోసేపు కలలు ఆదికాండం ముప్పై ఏడవ అధ్యాయం మొదటి వచనము నుండి పదకొండవ వచనం వరకు.
యోసేపు సోదరులు అతన్ని అమ్మడం ఆదికాండం ముప్పై ఏడవ అధ్యాయం పన్నెండవ వచనం నుండి ముప్పై ఆరవ వచనం వరకు. యూదా తామారు ఆదికాండం ముప్పై ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనం నుండి ముప్పై వచనముల వరకు. ఈజిప్టులో యోసేపు పోతీఫరు భార్య ఆదికాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం నుండి పంతొమ్మిదవ వచనం వరకు. చెరసాలలో యోసేపు కలల భావం చెప్పడం ఆదికాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయం ఇరవైవ వచనం, ఆదికాండం నలభైవ అధ్యాయం ఇరవై మూడవ వచనం వరకు. ఫరో కలలకు యోసేపు భావం చెప్పడం ఆదికాండం నలభై ఒకటవ అధ్యాయం మొదటి వచనం నుండి ముప్పై ఎనిమిదవ వచనం వరకు. యోసేపు ఈజిప్టు ప్రధాన మంత్రి ఆదికాండం నలభై ఒకటవ అధ్యాయం ముప్పై తొమ్మిది వచనము నుండి యాభై ఏడు వచనముల వరకు. యోసేపు అతని సోదరులు నలభై రెండవ అధ్యాయము, నలభై మూడవ అధ్యాయం, నలభై నాలుగవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం వరకు. యోసేపు తనను తాను తెలియపరచుకోవడం నలభై ఐదవ అధ్యాయము ఆదికాండం మొదటి వచనం నుండి పదిహేనవ వచనముల వరకు. యోసేపు సోదరులు యాకోబును ఈజిప్టుకు తీసుకుని రావడం ఆదికాండం నలభై ఐదవ అధ్యాయం పదహారవ వచనం, ఆదికాండము నలభై ఆరవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము. యాకోబు ఫరోను కలుసుకోవడం ఆదికాండం నలభై ఏడవ అధ్యాయం మొదటి వచనం నుండి పన్నెండవ వచనం వరకు. ప్రధానమంత్రిగా యోసేపు చర్యలు ఆదికాండం నలభై ఏడవ అధ్యాయం పదమూడవ వచనం నుండి ముప్పై ఒకటవ వచనం వరకు. యాకోబు యోసేపు కుమారులను ఆశీర్వదించడం ఆదికాండం నలభై ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనము నుండి ఇరవై రెండు వచనముల వరకు. యాకోబు తన సొంత కుమారులను ఆశీర్వదించడం ఆదికాండము నలభై తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనము నుండి ఇరవై ఎనిమిదవ వచనం వరకు. యాకోబు మరణం ఆదికాండం నలభై తొమ్మిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం నుండి ముప్పై మూడు వచనముల వరకు. ఈజిప్టులో యోసేపు చివరి రోజులు ఆదికాండము యాభైవ అధ్యాయం మొదటి వచనము నుండి ఇరవై ఆరవ వచనము వరకు.